నీ వంటి వీరుడు ఈ బానిస దేశములందు కాక మా దేశంలో పుట్టి ఉంటే.
రూథర్ఫోర్డ్, పొరపాటున కూడా అలా ఊహించవద్దు.
Force.
ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, ప్రజల పల్లెల సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, వేయి జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల పవిత్రానికి పాటు పడతాను.
రామరాజ్, నీ దేశభక్తి మెచ్చుకుంటున్నాను. ప్రపంచంలో ఎదురులేని సైనిక శక్తి మా బ్రిటిష్ సైనిక శక్తి. నువ్వు ఎదిరించలేవు. స్వతంత్రం కొరకు చట్టబద్ధంగా ఆందోళన చేయవచ్చు. ఒకనాటికి చక్రవర్తి స్వతంత్రం ఇయ్యవచ్చు.
స్వ స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే భిక్షం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు. ఈ నా రక్త మాంసాలు భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన వరం. నేను కోరుకున్నది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున ఉన్న మనిషి కూడా స్వేచ్ఛావాయువు పీల్చుకునే స్వరాజ్యం. ఎక్కడ భయానికి తావు లేదో, ఎక్కడ ప్రతి మనిషి తలెత్తుకొని తిరగగలడో, ఎక్కడ ఒకరి కష్టాన్ని మరొకడు కొల్లగొట్టడో, ఏది ప్రజాభిష్టమైన సంఘమో ఆ సంఘాన్ని ఈ రామరాజు కోరుకుంటాడు.
రామరాజ్, ఆశకు లొంగవు, చట్టానికి తలవంచవు. మొండితనంతో నా ఓర్పును ప పరీక్షించవద్దు. ఈ అమూల్యమైన ప్రాణాలకు తీయ వరకు నన్ను బలవంతం చేస్తున్నావు. ఆవేశం విడిచి కొంచెం ఆలోచించు.
ఆవేశం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రేయింబగలు శ్రమించిన ఒక్క పూట కూడా అన్నానికి నోచుకోలేని నిర్భాగ్యులు నా ప్రజలు. శరీరాన్ని కప్పలేకపోతూ అవమాన భారంతో సిగ్గుపడి తిరిగే నా చెల్లెళ్ళు. తల్లిపాలు లేక, కనీసం గంజి కూడా లేక, గంజి కూడా తాగడానికి లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయే నా పసిబిడ్డలు. వాళ్ళని చూసి ఆవేశపడక, ఆవేదన పడక నీతో మంతనాలు చేయమంటావు రూథర్ఫోర్డ్? మీ రాజ్యం మా జాతిని నాశనం చేస్తుంది.
Stop it, Ramraj, stop it. This is the God person. Rajadroham. Duty is divine. My duty is for forgive the forgive me.
Forgive me.
Shoot him, shoot him, shoot him.
నువ్వు నన్ను చంపలేవు. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజు ఉద్భవిస్తాడు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభిస్తాడు. బ్రిటిష్ సామ్రాజ్య పునాదుల్ని పెల్లగిస్తాడు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి. స్వాతంత్రం నినాదం శంఖామారుతం. ఈ మట్టిలో మట్టినాయ్, నీటిలో నీటినాయ్, నా ప్రజల ఊపిరిలో ఊపిరినాయ్, మనసులో భావాన్నాయ్, హృదయాల్లో జ్వాలనాయ్ నిలుస్తాను.
భావాన్నై.
అక్కడ కాదురా, రండి ఇక్కడ కాల్చండి.
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం.
అలా.
Very good.